బాధ్యత తీసుకోవడంలో ఇబ్బంది పడే వ్యక్తులు మనందరికీ తెలిసి ఉంటారు. మనం వారిని మన జీవితంలో ఎక్కడో ఒక చోటు చూసే ఉంటాం. ఎప్పుడూ ఆలస్యంగా వచ్చే స్నేహితుడు కావచ్చు, లేదా ఎప్పుడూ సమయానికి రాని సహోద్యోగి కావచ్చు, మాట నిలబెట్టుకోని కుటుంబ సభ్యుడు కావచ్చు, లేదా మనమే కావచ్చు. ఈ పరిస్థితులు మనకు చాలా సార్లు ఎదురవుతాయి. ఇది చాలా మంది ఎదుర్కొనే సమస్య అయినప్పటికీ దానివల్ల వచ్చే బాధ తగ్గదు. బాధ్యతని నిర్వహించడంలో విఫలమవడం మనసుకు బాధ కలిగిస్తుంది. నిర్లక్ష్యం చాలా రూపాల్లో కనిపిస్తుంది. ఖరారు చేసుకున్న పనులను మర్చిపోవడం నుండి బాధ్యతను నిర్లక్ష్యం చేయడం వరకు. ఇది మన జీవితంలో ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఈ చర్యలు చిన్నవిగా అనిపించినా, పెద్దవిగా అనిపించినా వాటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం అనుకున్న దానికంటే ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తాయి. ఈ ఒత్తిడికి విశ్వాసం కోల్పోవడానికి మరియు అవకాశాలు చేజారిపోవడానికి దారితీస్తుంది. మనం అనుకున్న దానికంటే ఎక్కువ నష్టాన్ని కలిగిస్తుంది. కానీ మంచి విషయం ఏమిటంటే బాధ్యతారాహిత్యం శాశ్వత దోషం కాదు. మనం దానిని మార్చుకోవచ్చు. ఇది కూడా ఒక అలవాటే, మరియు ఏదైనా అలవాటులాగే ఇది కూడా కొంచెం శ్రద్ధతోనూ సరైన ప్రణాళికతోనూ మార్చుకోవచ్చు. మనం మన జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు. బాధ్యత తీసుకోవడం అంటే కేవలం చేయాల్సిన పనుల జాబితాలోని పనులు పూర్తి చేయడం మాత్రమే కాదు. మన కోసం, మన చుట్టూ ఉన్న వారి కోసం సమయానికి సిద్ధంగా ఉండటం, మన విలువలు, లక్ష్యాలకు అనుగుణంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం. మనం బాధ్యతగా ఉన్నప్పుడు ఇతరులతోనూ మనతోనూ నమ్మకాన్ని పెంచుకుంటాం. ఈ నమ్మకం బలమైన సంబంధాలు, మెరుగైన అవకాశాలు మరియు సంతృప్తికరమైన జీవితానికి పునాది వేస్తుంది. బాధ్యత మనం కోరుకునే జీవితాన్ని దశల వారీగా సృష్టించుకునే శక్తినిస్తుంది. మన చర్యల వల్ల కొన్ని పరిణామాలు ఉంటాయని గుర్తించడం, సానుకూల ఫలితాలకు దారితీసే ఎంపికలు చేసుకోవడం చాలా ముఖ్యం. బాధ్యతారాహిత్యాన్ని పరిష్కరించడానికి ముందు దానికి గల కారణాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది మనకు సరైన దిశలో మార్గనిర్దేశం చేస్తుంది. కొన్నిసార్లు ఇది ఆత్మ అవగాహన లేకపోవడం లేదా సమయ నిర్వహణలో ఇబ్బంది వల్ల కావచ్చు. ఈ సమస్యలు మన రోజువారీ జీవితంలో ప్రతికూల ప్రభావం చూపుతాయి. మరికొన్నిసార్లు వైఫల్యం పట్ల భయం లేదా ప్రతిదీ తమ నియంత్రణలోనే ఉండాలనే కోరిక వంటి లోతైన సమస్యలు కూడా కారణం కావచ్చు. ఇవి మన మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. సమస్యకు మూలం చేరుకోవడం ద్వారా సరైన పరిష్కారాలను కనుగొనవచ్చు. ఇది మనకు స్పష్టతను ఇస్తుంది. ఈ ఆత్మ పరిశీలన ప్రక్రియ కొంచెం కష్టమే అయినప్పటికీ మనలో మార్పు తీసుకురావడానికి ఇది చాలా అవసరం. దీని ద్వారా మనం మన లక్ష్యాలను చేరుకోవచ్చు. మన ప్రేరణలను, బలహీనతలను అర్థం చేసుకోవడం ద్వారా మనం సానుకూల మార్పులు చేసుకోవడం ప్రారంభించవచ్చు. ఇది మన జీవితాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది.
నాలుగవ భాగం, చిన్న మార్పులు, పెద్ద ఫలితాలు, బాధ్యతను పెంపొందించుకోవడానికి చిట్కాలు. ఎప్పటి నుంచో ఉన్న అలవాట్లను మార్చుకోవడానికి సమయం, కృషి రెండు అవసరం. ఒకేసారి అన్ని మార్చేయాలని ప్రయత్నించే బదులు చిన్న చిన్న మార్పులతో మొదలు పెట్టండి. ఆచరణాత్మక లక్ష్యాలు నిర్దేశించుకోండి. మళ్ళీ ఎప్పుడూ ఆలస్యం చేయకూడదని అనుకునే బదులు ప్రతిరోజు ఒక పనికి సమయానికి చేరుకోవాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. పెద్ద పనులను చిన్న చిన్నగా విభజించండి. ఇది ఆ పనిని సులభం చేస్తుంది, విజయం సాధించే అవకాశాలను పెంచుతుంది. చిన్న చిన్న విజయాలు కూడా ఉత్సాహాన్ని, ప్యూర్ కాన్ఫిడెన్స్ ని పెంచుతాయని గుర్తుంచుకోండి. ఐదవ భాగం, మద్దతు మరియు జవాబుదారీతనం యొక్క శక్తి. మనం ఈ ప్రయాణాన్ని ఒంటరిగా చేయాల్సిన అవసరం లేదు. స్నేహితులు, కుటుంబం లేదా మార్గదర్శకుల మద్దతు మన ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. మీ లక్ష్యాలను మీరు నమ్మదగిన వారితో పంచుకోండి మరియు మిమ్మల్ని మీరు జవాబుదారీగా ఉంచుకోవడానికి వారి సహాయం తీసుకోండి. క్రమం తప్పకుండా మీ ప్రగతిని సమీక్షించుకోవడం, ఇబ్బందులు ఎదురైనప్పుడు ఒకరికొకరు మాట్లాడుకోవడం ద్వారా ప్రోత్సాహాన్ని, నిబద్ధతను పొందొచ్చు. మీరు మార్గాన్ని నమ్మే వ్యక్తులతో మిమ్మల్ని మీరు చుట్టుముట్టండి. సానుకూల ప్రోత్సాహం, సూచనలు ఆత్మనమ్మకాన్ని పెంపొందించడంలోనూ, శాశ్వత మార్పును తీసుకురావడంలోనూ ఎంతో దోహదపడతాయి. ఆరవ భాగం, బాధ్యతను స్వీకరించడం, సంతృప్తికరమైన జీవితానికి బాట. బాధ్యతను స్వీకరించడం అనేది మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. బాధ్యతను ఎంచుకోవడం అనేది ఒక నిరంతర ప్రయాణం, గమ్యస్థానం కాదు. ఇది మన జీవితంలో ఒక సుదీర్ఘ ప్రయాణం, కానీ అది సహజం. ప్రతి ఘట్టం మనకు ఒక కొత్త పాఠం నేర్పుతుంది. ముఖ్యంగా ఏమిటంటే మనం మనను మనం మెరుగుపరుచుకోవడానికి నిరంతరం కృషి చేయడం, మన లక్ష్యాలు చేరుకోవడానికి కృషి చేయడం. మనం బాధ్యత వైపు వేసే ప్రతి అడుగు కూడా మనల్ని మరింత సంతృప్తికరమైన, అర్థవంతమైన జీవితానికి దగ్గర చేస్తుందని గుర్తుంచుకోండి. ప్రతి అడుగు మన జీవితంలో ఒక కొత్త అర్థాన్ని తెస్తుంది. బాధ్యతను స్వీకరించడం ద్వారా మనలోని సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకుంటాం, మన శక్తిని పూర్తిగా వినియోగించుకుంటాం. మన చుట్టూ ఉన్నవారిపై సానుకూల ప్రభావాన్ని చూపుతాం, మన చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తి ఇస్తాం. కాబట్టి బాధ్యత తీసుకుందాం. ఆ అడుగు వేసుకుంటూ ముందుకు సాగి మన లక్ష్యాలు చేరుకుందాం. మనకు, మన సమాజానికి ఉజ్వల భవిష్యత్తును సృష్టిద్దాం. మన సమాజానికి ఒక మంచి భవిష్యత్తును అందిద్దాం.